కాబట్టి మనం సాధించవలసింది ఏమిటి అంటే, ఇందాక బంగారు శర్మ గారు చెప్పారు, ఈ మానవ జీవితం మళ్ళీ పుట్టకుండా ఉండడం ఎలా అనేది సాధించడం, అది మొట్టమొదటి మన లక్ష్యం. దానికోసమే మూడు చాలా దుర్లభం అన్నారు. ఏమిటా దుర్లభం? దుర్లభం మానుషం జన్మం, దుర్లభం ముముక్షత్వం, దుర్లభం మహాపురుష సంశయం. అర్థమైందా? దుర్లభం అంటే ఏంటంటే రేర్ టు అచీవ్. ఆ దుర్లభమైనటువంటి మానవ జన్మ వచ్చేసింది. అది కూడా శరీరం సక్రమంగా, మంచి కుటుంబం, వాక్కు అన్నీ ఉండి. రెండోది వచ్చిందో లేదో అది మన యొక్క సాధన, మన యొక్క ఆర్తిని బట్టి చెప్పాలి. రెండోది ఏమిటది? మోక్షం పొందాలనే కోరిక. అదేమిటి అని ఎంక్వైరీ అన్నా చేయాలి. అది దానికి మనకు సంబంధమే లేదు అనుకుంటే ఇంక మనం దాని గురించి అలా డిస్కషన్ చేయగలం కదా. మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా. కాబట్టి మోక్షం పొందాలి, మోక్షం పొందే తీరాలి. లేకపోతే ఇది పడిపోతుంది, ఇది పడిపోతుంది. పడిపోయిన తర్వాత నిన్నెవ్వడు పేరు చివరుండే తోకలతో పిలవరో. మట్టి మట్టి నువ్వెవరైనా. అందుకని ఈ శరీరం పడిపోయిన తర్వాత నీకు ఏ గుర్తింపు రాదు, లేదు, అయిపోయింది. అందుకని ఇది పడిపోయే లోపులో మనం పొందవలసిన దానికోసం ప్రయత్నమన్నా చేయాలి. అది రెండు ప్రయత్నం. ఇంకా టైం ఉందని మాత్రం అనుకోకండి. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని బతిమాలుతున్నాను. 30, 40, 50, 60, 70, 80 వచ్చినా, ఇది కూడా మన శివాచార్య శాస్త్రి గారే జోక్ చేస్తుంటారు హరికథలో. 80 ఏళ్ళోడి దగ్గరికి ఎవడు వెళ్తే, ఏంటి ఆ పక్క వీధిలో నాకంటే పెద్దోడు ఉన్నాడు, వాడిని చూసిరా అంటాడు. పోనీ 90 ఏళ్ళోడి దగ్గరికి వెళ్తే ఇదే డైలాగు. 100 ఏళ్ళోడి దగ్గరికి, ఎందుకంటే వీడు ఎప్పటికీ నవయవనాన్ని ఫీల్ అవుతుంటాడు కదలలేకపోయినా. ఎప్పుడో రాజుగారి దగ్గర మంత్రి మాట్లాడుతూ, ఈ ఇంద్రియాలు వయసుకు సంబంధం లేదండి, ఎవడైనా పీడిస్తుంటాయి అన్నట్ట. అది ఎలాగా, వృద్ధాప్యం వస్తే అవి కూడా ముసలి అవుతాయి అన్నారు రాజుగారు. సరే మీరు వినరుగా, నండి మీ అందమైన మీ అమ్మాయిని తీసుకుని రండి అని ఈ రాజుగారు అమ్మాయితో పాటు రేపో మాపో వెళ్ళిపోతాడనే ఐసీయూలో వాడి దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే వాడు అదే పని చేశాడు, ఐసీయూ అని అమ్మాయిని చూశాడు.
చూసారా అని రాజుగారికి చెప్పారు. ఇంద్రియాని ప్రమాదం. కాబట్టి ఇంద్రియాలకేమీ వయస్సు రాదండి, అవి చాలా ఓల్డ్, చాలా చిరపురాతన నిత్యనూతన, అది దానికే సూటబుల్ అది. కాబట్టి ఇవి పడిపోతుంది, ఇది పడిపోద్ది. అది మీకు ఇంకా మామూలు భాషలో చెప్పాలంటే సెల్ మారద్ది, సిమ్ ఏం మారదు, అదే సిమ్, అదే కాంటాక్ట్, లోపల అదే డేటా. అందుకని కొత్త సెల్ వచ్చేస్తుంది, ఈ లోపల ఎరేజ్ చేయవలసింది చెయ్యాలి, అప్పుడు ఎరేజ్ అవుతాం. అర్థమైందా? మనం ఇక్కడ రాసాం ఎక్కడో let's raise our voice అని. కాబట్టి మనం లోపల, ఇందా చెప్పారుగా బంగారు శర్మ గారు, లోపల మనతో మనం ఒక్కసారైనా మాట్లాడాలి. స్వామి వివేకానంద చెప్పారు కదా, అద్దం ముందు నిలబడండి, రోజు కాసేపు ఓ గొప్ప వ్యక్తితో మీరు పరిచయం అవుతుంది. ఎవరోడు? అందుకనే మనం అంతరిక్షంలో ప్రయాణం చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ అంతర్ముఖ ప్రయాణం చెయ్యాలి. రోజు చేసే ప్రయాణం అంతర్జాల ప్రయాణం, అదొక్కటే. రోజు నేను బుక్ చదువుతాను అన్నోళ్ళు చేస్తాను. తెలుసా బుక్ పేరు మీకు? అదే ఫేస్బుక్. అదే మీది వేరే అనుకున్నారేమో మీరు. ఫేస్బుక్ రోజు చదివే బుక్ ఏంటి? ఫేస్బుక్. ఫేస్ మీద పెట్టుకుని చదివే బుక్. సో ఆ బుక్కు మన నిద్ర చెడగొడద్ది. కానీ ఇప్పుడు మేమిచ్చిన లేదు మీ ఇంట్లో ఉన్న బుక్కు మన లోపల నిద్రాణమైన ఉన్న స్థితిని నిద్రలేపుతుంది. అందుకే చదవండి, చదవండి, చదవండి. మనవి చదవండి, ఇతరులు కూడా చదవండి. నే గొర్రెలు వస్తే ఎలా నరకగలుగుతున్నాను? ఒక్క ప్రశ్నతో. మామూలుగా కాదుగా, ఎంత దారుణంగా తిడతానో. తిట్టమంటే వ్యక్తిగత దోషాన్ని కాదు, మరి మీకు తెలుసు ఆ కటుత్వం. నువ్వు ఒక్క నాన్నకే పుడితే వెంటనే ఫోన్ చేసి వాడి పేరు చెప్పు అంటాను. తిట్లేమన్నా ఉన్నాయి ఇందులో? తిట్లేం లేవుగా. ఒక్కడు కూడా ఫోన్ చేయడు. ఎందుకు చేయడు? వాళ్ళ నాన్న పేరు చెప్పాల్సి వద్ది. చెబితే ఏమవుద్ది? అంతకుముందు నేను వాడిన డైలాగే వాడతాను. చెప్పానా వీడు కూడా మనకే పుట్టాడంట. వాడు ఏమైపోవాలి ఇప్పుడు? సురేషు వాడు నన్ను ఎన్నో మాటలంటూ మెసేజ్ పెట్టేశాడు. నేను చెప్పాను, ఇదే చెప్పా, మా నాన్నగారి పేరు, మా అమ్మగారి పేరు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. నా పేరు సుందరకాండలో ఉంది, నా పేరు బ్రహ్మాండ పురాణంలో ఉంది, నా పేరు విష్ణు సహస్రనామంలో ఉంది. మరి నీ పేరు ఎక్కడ ఉంది? సురేష్. అది కూడా మా దగ్గరే ఉంది. ఎందుకని నువ్వు కూడా మాకే పుట్టావు కాబట్టి. సాంబశివ మాకే పుట్టావు కాబట్టి, సతీషు మాకే పుట్టాడు కాబట్టి. కాబట్టి వీళ్ళకి వీళ్ళ మతం గుర్తుంది కానీ గతం గుర్తులేదు. అది గుర్తు చేయడానికి నేను ఉన్నా.
కొంచెం సినిమా భాషలో చెప్పాలంటే పులి ఎక్కడా అంటాడు వాడు, తెలుసుగా. వాడు వెంటనే ఏమి ఇచ్చాడు రిటార్డు? ఏరా మీ ఇంటికి పులి వచ్చిందా, మీ అమ్మ ఏమన్నా అడిగికెళ్ళిందా? This applicable to గొర్రెల్స్ కదా కదా. కాబట్టి మనకి మేము బాల్యం నుంచి స్వయం సేవకులం. మాకు ఒక పాట ఉంది, ఓ గీత్. సింహ విక్రములై చరించడి లక్షలాదిగ శ్రేష్ఠ వ్యక్తులు దివ్య భారతి జనన్ దర్శనముకై నిత్యవ్రతమును సల్పుతాము. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం. భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము. నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము. భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము. ఎప్పుడండి? 92, ఈ 32 ఏళ్ల క్రితం విన్నది పాడింది. ఇంకా ఎలా పాడగలుగుతుందంటే నా హృదయంలో ఆ జ్వాల అలాగే ఉంది కాబట్టి. కాబట్టి ఎప్పుడైనా నిప్పులో పడి ఇది కాలిపోవచ్చు, ఇది ఆరిపోవచ్చు, మన జ్వాల మాత్రం ఆరిపోకూడదు. ఆవిడ చెప్పారు కదా పార్లమెంట్లో, ఈ శరీరం పడిపోయిన తర్వాత కూడా గంగలో పడినటువంటి నా ఎముకల్ని తీసి అడుగు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి అంటూనే ఉంటాయి. అందుకని మనం జీవించాలి, మరణించిన తర్వాత కూడా జీవించేలా జీవించాలి.